నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఇంటిని చూసి ఇల్లాలని చూడాలి అని అంటారు. ఆ చీరను చూసి చీర అందం చూడాలంటే హారికారెడ్డి దగ్గరికి రావాలి.
What a compliment aunty.
అలా వచ్చేసింది అనమాట. ఎందుకంటే ఇందాక నుంచి ఆ చీర వైపు వెళ్ళిపోతుందండి మనసు. సో ఇవాళ ఇంకా ఉపోద్ఘాతాలు లేవు, ఉపన్యాసాలు లేవు, ఏమీ లేవు, డైరెక్ట్ చీర.
డైరెక్ట్ సారీసా? ఓకే, done.
ఎందుకంటే Banaras చీరలు ఇందాక నుంచి అలా అలా లాగుతుంది, మళ్ళీ వెనక్కి వస్తున్నా, అంత బాగుంది బెనారస్.
4 ply katan Banaras saris aunty. 10,000 range అస్సలు కాదండి, 18+ ఉంటాయి ఇవి. Because double మనం ఒత్తులు ఎలా అయితే పేనుతామో అలా పట్టు దారాల్ని పేని చేసే సారీ అన్నమాట. అలా ఎన్ని దారాలు పేనితే అన్ని ప్లైస్, అంత క్వాలిటీ, కాస్ట్.
ఇంకొకటి కూడా నేను ఎందుకు దీని మీద ఇంత ఎక్సైట్ అయ్యానంటే the quality ఎంత అద్భుతంగా ఉందో, ఈ వీవింగ్ స్టైల్గా నువ్వు చెప్పినట్టు నేను ఖతాన్స్ 3 కొన్నాను.
అవునండి. అవును.
10,000 లోపు ఖతాన్స్ నా దగ్గర 3 ఉన్నాయి. ఎందుకనంటే లైట్ వెయిట్, డ్రై వాష్ చేయించిన చాలా చక్కగా మన అవే అంత బాగుంటాయి. అలా చూసినప్పుడు ఆ బార్డర్ వేరు, ఈ వీవింగ్ వేరండి, ఈ క్వాలిటీ వేరు. దాన్ని బట్టి ఆ అమ్మాయి రేట్ని నేను ఏకీభవిస్తున్నా.
అంతే. Thank you aunty.
మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు.
అసలు జరీ వీవింగ్ కూడా భలే అందంగా ఉంటుంది.
అది
డిజైన్ చాలా డీటెయిల్డ్గా ఉంటుంది aunty. And silver and gold జరీలో dear design, అక్కడక్కడ లైట్ మీనాకారి పళ్ళు అండి. పళ్ళు కూడా ఎంత బ్యూటిఫుల్ పళ్ళుస్ అంటే, బ్లౌజెస్ ప్లెయిన్ ఉన్నాయి వీటికి.
ప్లెయిన్
ఏదన్నా డిజైన్ ఉంది అంటే, సారీ డిజైనర్ పళ్ళు, <laughs> డిజైనర్ బ్లౌజ్ అండి.
చిన్న ఉంది కదా, ఇంకేంటి పండగే. చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే ఇక్కడ వారి పనితనం చాలా బాగా తెలుస్తాం.
అవును,
నాకు ఇది బాగా నచ్చింది. ఎందుకంటే వీవింగ్ ఒక్కొక్కటి ఒకటి ఎంత జాగ్రత్తగా డీటెయిల్డ్గా ఎంత బాగా చేశారో చూడు.
చాలా బాగుంటుంది.
ఆ తర్వాత ఇవి కూడా చక్కగా మీనాకారి వీవింగ్ ఇస్తూ ఒక గోల్డ్, ఒక సిల్వరు,
సిల్వర్ బూటీ నేవీ బ్లూతో హైలైట్ చేశారు.
4 ప్లే అని చెప్తున్నారు, 6 ప్లే అని కొంతమంది అని అంటున్నారు అని అనుకుంటారు కదా. 4 ప్లే అన్నప్పుడు ఆ చీర క్వాలిటీ మనకు కనిపించేస్తుందండి. మామూలుగా ఉండేది మామూలుగా 2 ప్లే మామూలుగా ఉండేది మనకి 10, 11 ఆ లోపులో మనకి ఇస్తారు. వీవర్ ధర ఒక 8,000 అలా ఉన్న ఒక 2,000 1,500 వేలు వేసుకుని అట్లా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. 4 ప్లేకి వచ్చేటప్పుడు వీవర్ దగ్గరే వీళ్ళకి ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇదంతా కూడా వాళ్ళు నేయడం జరుగుతుంది. ఆ అమ్మాయిని చెప్పనివ్వకుండా నేను చెప్పేస్తున్నానని అనుకోవద్దు, ఎందుకంటే నేను చాలా వరకు కూడా చూస్తూ ఉంటా.
పర్లేదు ఆంటీ, మీరే చెప్పండి. అవును,
4 ప్లే కొంతమంది అంటారు రెండు ఒకలానే ఉన్నాయి కదా, అదేం 4 ప్లే ఉండదండి, మీ చేత చెప్పించేశారంటారు. చాలా తప్పండి, నా చేత ఎప్పుడు చెప్పించరు, ఎవ్వరు చెప్పించరు. వాళ్ళు అలా ముందు పెట్టేస్తారు, నేను చూస్తాను. చూసుకుని అంటే నేను కూడా అబ్జర్వ్ చేశాను ఈ మధ్యన ఏంటంటే 2 ప్లే ఏంటి, 4 ప్లే ఏంటి, 6 ప్లే, ఆ పోగులు ఏంటి, ఆ పోగులకి ఆ చీర ఎలా తయారవుతుంది, ఇవన్నీ చూసుకున్న తర్వాత నేను కాన్ఫిడెంట్గా చెప్పాను,
ఇప్పుడు ఇదే చీర 8 ప్లే అని చెప్పేయచ్చు ఆంటీ. 8 ప్లే అయితే 50,000 పెట్టాలి.
చెప్పేయచ్చు. అవును
కాస్టే కదా, పెట్టుకోవచ్చు కదా. అసలు నిజమైన 8 ప్లే నేను తెచ్చిన రోజు నేను దాన్ని ఎంత కమ్మాలి?
కదా,
దాన్ని 50,000 కమ్మి దీన్ని 50,000 అమ్మితే నష్టపోయేది నేను.
నష్టం.
సో దాని బదులు ఉన్నది ఉన్నట్టు చెప్తే ఇష్టమైన వాళ్ళు కొనుక్కుంటారు కాబట్టి ఇదైతే డెఫినెట్లీ 4 ప్లై అండి.
అసలు ఒక బెనారస్లో మంచి చీర కావాలి మీకంటే హ్యాపీగా దీనికి వెళ్ళిపోవచ్చండి. ఇటు తిప్పు చీర శారీ ఇటు కూడా వేసుకో. నెక్స్ట్ వచ్చేదైతే అద్భుతంగా ఉందండి అసలు ఆ చీర.
సో ఓవరాల్ లుక్ ఇది.
నేను తీసుకుంటే ఖచ్చితంగా గొడవలు అవుతాయని ఆగాలంతే కదా.
<laughs> ఇది మంచి కల్నేత ఆరెంజ్కి హాట్ పింక్ బార్డర్, ఎలిఫెంట్ బూటీ అండి. దానికి
ఇది ఎక్సలెంట్గా మీనాకారి, ఆ ఎలిఫెంట్, దీని మీద ఏమో మనకి చక్కగా డీర్స్ ఇచ్చారు, దీని మీద ఏమో చక్కగా ఎలిఫెంట్స్ ఇచ్చారు
డియర్ డిజైన్. మనం అనుకున్నదే అంటే ఇయర్ అంతా బర్డ్స్, యానిమల్స్ అలా, లాస్ట్ ఇయర్ అంతా ఫ్లవర్స్.
కదా, అలా ఉంది.
దానికి మంచి బార్డర్.
ఇది కూడా చాలా బాగుంది. అలా అని మరీ కొట్టొచ్చిన కలర్ కూడా కాదండి. ఈ పింక్ మంచి పింక్ వచ్చింది. ఆరెంజ్ కూడా ఎంతో బాగా ఇచ్చారు సారీ, చాలా బాగుంది.
500 అంటే
18,500. మీకు నచ్చితే చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా తీసేసుకోవచ్చు.
ఓపెన్ చేస్తుంటే ఆ పట్టు వాసన అది వస్తుంది. ఫ్రెష్ స్టాక్ కదా అంటే ఆ స్మెల్.
ఇప్పుడు పెళ్ళిళ్ళ వాళ్ళకి ఇది కొత్త మోడల్ అండి, ఇంకా మనకు మార్కెట్లో రాలేదు కాబట్టి మీరు హాయిగా తీసేసుకోవచ్చు.
ఇది purely designer kind of a collection అంటే బాలీవుడ్ స్టైల్ వాళ్ళు బెనారసీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
ఓ
ఇప్పుడు రీసెంట్గా కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ అని రన్ అవుతుంది. ఐశ్వర్యరాయ్ గారు కట్టుకున్నారు బెనారస్ కథాన్, కాకపోతే అది ఎంబ్రాయిడర్డ్ సారీ. అంత దూరం వెళ్ళిందండి మన హ్యాండ్లూమ్స్. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, నచ్చితే మళ్ళీ కొనుక్కోవచ్చు.
అవును, ఇది కూడా చాలా బాగా ఇచ్చారండి.
So
మన రెగ్యులర్ శారీస్లో కాకుండా చాలా డిఫరెంట్ బార్డర్ ఇచ్చారు, డిఫరెంట్ blouse, చీర కూడా అసలు లోపలంతా కూడా మనకి ఇది వస్తుందండి, వీవింగ్ అంతా కూడా ఇలా, plus complete light weight.
blouse very light weight aunty.
నేను ఎక్కువ ప్రమోట్ చేస్తున్నా బెనారస్ ఖతాన్ పట్లు అవి ఎక్కడైనా చూసినా కూడా.
అవునవును,
ఎందుకనంటే నేను నార్మల్ ఖతాను 10,000 లోపల 3 కడితేనే మళ్ళీ మళ్ళీ కట్టాలనిపిస్తుంది ఏ ఫంక్షన్ అయినా. సో అలాంటప్పుడు ఖచ్చితంగా ఈ వీవర్స్ మనకు ఒక గుర్తింపు ఇవ్వాలంటే దీన్ని మనం ప్రమోట్ చేయాల్సిందే.
డెఫినెట్గా. ఇప్పుడు నాకు తెలిసిన వీవర్స్ ఎవ్వరి పిల్లలు వీవింగ్లో లేరా అంటే, ఎందుకు లేరు అంటే వాళ్ళ దగ్గర నుంచి ఆ వర్త్ ఎవరు మనం ఇవ్వట్లేదు కాబట్టి.
అవును,
అలా ఇస్తూ ఉంటే వాళ్ళు చేస్తారు.
ఇది ఎంత బాగుందంటే కథాన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఆ మంచి బర్డ్ డిజైన్ అంటే దానిలో పింక్ బార్డర్, అదే ఇంట్రికేట్ పళ్ళు.
వావ్ కదా, అవును, పింక్ బార్డరు, చక్క మంచి పింక్ శారీ. ఇప్పుడు మనం ఈ సిల్వరు వెంకటగిరిలో చూస్తూ ఉంటాం కదా ప్యూర్, ఆ టైప్లో అందంగా ఉంది చీర.
అవును అవును, చాలా సటిల్ జరీ ఉంటుంది.
అలా ఉంది,
బ్లౌజ్ దీనికి ఇలా బుటీ బ్లౌజ్ వచ్చింది.
ఇలా
అసలు వీటికైతే వర్క్ కూడా అవసరం లేదు. లాస్ట్ టైం ఒక్క శాంపిల్ చేపించుకున్నాను నేను పిస్తా గ్రీన్లో, దానికి ప్లేన్ ఇచ్చారు, దీనికైతే వర్క్ ఇచ్చేసారు బ్లౌజ్కి. ఓవరాల్గా చీర.
మీరు ధర నచ్చి తీసేసుకుంటే ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారండి. ఎందుకనంటే ఈ జరీ వీవింగ్ క్వాలిటీ చాలా బాగుంది, ప్యూర్ కాబట్టి చాలా చాలా బాగుంది.
అవును
నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా మీకు ధర నచ్చి తీసేసుకుంటే డెఫినెట్గా నేను చెప్పింది చెప్పినట్టుగా ఉంటుంది.
అవును,
ఇది కూడా బాగుంది.
అండ్ ఇది వచ్చి మనకి పికాక్ బ్లూ షేడ్స్లో వన్ ఆఫ్ the shade, దానికి మళ్ళీ అదే బ్లూ కలర్లో బార్డర్ అనమాట.
చాలా అందంగా ఉంది.
ఒక కొమ్మ మీద కూర్చున్న బర్డ్స్ డిజైన్. పళ్ళు వచ్చి మంచి బార్డర్ కలర్లోనే ఇంట్రికేట్ పళ్ళు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
తీసుకున్న 4 చీరలు కూడా మంచి కలర్స్ మంచిగా తీసుకున్నారు.
అవునండి, యాక్చువల్గా వాళ్ళు 100 డిజైన్స్ ఇస్తారా ఆంటీ నా ముందుకు సెలెక్షన్కి వెళ్ళినప్పుడు, బట్ మనకి త్వరగా అందరికీ నచ్చాలి అన్న కాన్సెప్ట్లో.
మంచిగా సెట్ అంటే ఆ తెచ్చిన 4 కూడా తీసేసుకుంటామండి, అలా ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్ల మనకి ఓ చీర కొని ఓ చీర వదిలేస్తాం, అలా ఉండదు.
అవును
తీసుకొచ్చి కొద్దిగానే ఒక 6 10 అలా, ఆ 10 కూడా పనికొచ్చే కలర్స్.
అంతే.
ఇది కూడా ఎంత బాగుంది, చాలా
ఆరెంజ్, అసలు కథాన్స్లో ఆరెంజ్ వదిలేస్తానేమో అని అనుకున్నాను నేను, బట్ వచ్చేసింది.
<laughs> చాలా చాలా బాగుంది కదా, ఎల్లో బార్డర్.
మంచి ఎల్లో బార్డర్, సేమ్ ఇందాక మనం చూసిన బర్డ్ డిజైనే ఆంటీ, దానికి డిఫరెంట్ పళ్ళు మారింది.
ఇప్పుడు పళ్ళు మారింది మనకి, మెత్తటికి ఏదో కుసుమాలు అంటారు కదా, అలాగా మెత్తగా ఎంత బాగున్నాయండి శారీస్, చాలా బాగున్నాయి. ఇవి మనకి ఎంతకు వస్తాయన్నామ్మా?
18,500 ఆంటీ, కథాన్ ఏదైనా సేమ్ ప్రైస్.
18,500. ఖతాన్ ఏ శారీ అయినా మీకు 18,500కి వస్తాయి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్ళిపోదాం. కడుపు నిండిపోయింది ఆ చీరలు చూసి, <laughs> ఇంకా పట్లు చూడబుద్ధి కావట్లేదు.
<laughs> మరి నెక్స్ట్ చూడాలి కదా ఆంటీ. లేదు లేదు చూడండి ప్లీజ్ వీడియో కోసం.
పట్టుల్లో కూడా చాలా బాగున్నాయండి. కాకపోతే 4 ప్లేలో మనకి బెనారస్ ఖతాన్ పట్టు ఆ క్వాలిటీ జరీలో తెలుస్తుంది.
అవును
ఇప్పుడే అన్నాను నేను, నువ్వు ఈ వీడియోలో ఇచ్చేసాయి, కానీ నాకు కావాల్సిన కలర్ చెప్పేశాను. నేను తీసుకోవట్లేదండి, మీకే ఉంటుంది, మీరు సెలెక్ట్ చేసుకుని తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేటప్పుడు మాత్రం నాకు ఆ కలర్ పక్కన పెడుతుంది.
డెఫినెట్గా. సో ఇవి ఆంటీ టిష్యూ డిజైనర్ సారీస్.
అవును
దీని ప్రైస్ ఎంత ఉండొచ్చు ఒక చిన్న రఫ్ గెస్? మార్కెట్లో అయితే 25+ ఉంది, మన దగ్గర ఇది 17,500.
అవును, 17,000.
అసలు ఎప్పుడు మనం మార్కెట్తో కంపేర్ చేసుకోని చెప్తాను, బట్ స్టిల్ దీని వర్త్ ఏంటో చెప్పాలి కాబట్టి అదొక్క కంపారిజన్.
అవును, ప్రస్తుతం ఇవి ఉన్న రేటు నిజమే అమ్మాయి చెప్పింది, బట్ మనకు వచ్చే ధర ఈ అమ్మాయి దగ్గర ఏ డిస్కౌంట్లు ఏవి లేకుండా హాయిగా ప్లెయిన్గా మనకి ఇచ్చే ధర 17, 17,500.
17,500.
ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ ఈ శారీస్.
అవునండి, చాలా ట్రెండింగ్.
అవును,
వీటి పల్లూస్ వీడియోలో అంత క్లియర్గా రాకపోవచ్చు, వీటికి మాత్రం ఫొటోస్ డెఫినెట్గా అడగండి.
రాదు.
ఫొటోస్ లేకుండా మీరు కొనద్దు, నేనే సజెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఫోటోలో ఇంకా అందంగా కనిపిస్తుంది ఆ డిజైన్.
అవును, మీరు తెప్పించుకున్నాక ఖచ్చితంగా నచ్చుతుందండి.
ఇది
ఇప్పుడు ఈ అమ్మాయి చెప్పినట్టు ఇదే డిజైన్, ఇవే శారీస్, ఇవే క్వాలిటీస్ మనకి 25 దాకా కూడా నడుస్తున్నాయి.
అవును
కొన్ని డిస్కౌంట్ ఇచ్చి 20 to 22 అలా ఇస్తున్నారు. అలా చూసుకున్నప్పుడు మనకి ఇంకా 3,000 తగ్గుతుంది.
అవును.
ఇది కూడా
ఇది ఇంకొక డిజైన్ అంటే పైన ఫ్లోరల్, ఇక్కడ సెంటర్లో వేరే డిఫరెంట్ వీవింగ్ ప్యాటర్న్, కింద మళ్ళీ పైన వచ్చిన డిజైనే వచ్చింది. ఓపెన్ చేస్తే చాలా ఎలిగెంట్ ఉంటుంది. దీనికి ఒక్క గోల్డ్ ఆర్ సిల్వర్ లేస్ వేసుకుంటే మాత్రం టూ గుడ్ ఆంటీ, అదిరిపోతుంది అసలు. రిసెప్షన్ కట్టుకోండి, కలర్ అయితే చాలా బాగుంటుంది.
అవును. బ్లౌజ్ ఇప్పుడు మనం ఇదే వెళ్ళిపోవచ్చా? దీనికి ఎలా వర్క్ ఎట్లా?
ఈ ఈ వర్క్ అయితే కనుక దీని మీద లైట్గా చేయించుకోవచ్చు ఆంటీ. చీరకి లేస్ వేస్తే బాగుంటుందని నా ఫీలింగ్. వర్క్ ఎక్కువ చేయించుకునే కన్నా బ్లౌజ్ సింపుల్గా వెళ్ళి లేస్ కూడా వేయించుకుంటే చాలా బాగుంటుంది.
ఓ, అట్లా మీరు ప్లాన్ చేస్తే రిసెప్షన్ టైంకి చాలా బాగుంటుందండి. అంటే మన ఇంట్లో ఫంక్షన్కి, మీ సిస్టర్ మ్యారేజ్ లేకపోతే మీ ఆడపడుచు అట్లా అనుకున్నప్పుడు మీరు హైలైట్ అవ్వచ్చు.
అవును. అవును. ఇది ఇంకొక బ్యూటిఫుల్ సారీ అండి. ఇది కిందకు వస్తుంది.
ఇది కూడా కలర్ బాగుంది.
కలర్ చాలా బాగుంది. వీడియోలో కన్నా ఫొటోస్కి వాటికి చాలా బాగా వస్తుంది ఆంటీ.
ఇవి వీడియోలో మీకు అంత గొప్పగా కనిపించకపోవచ్చు అండి, డిజైన్ కూడా తెలీదు.
కొన్ని కొన్ని సార్లు ఈ కలర్స్ తేవాలంటే అదే ప్రాబ్లం, ఎందుకంటే వీడియోలో ఆ లుక్ వస్తుందో రాదో అని.
అవును, కానీ మనం ఉన్నది ఉన్నట్టుగా కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే దూరంగా ఉన్నవారు డెఫినెట్గా తీసుకోగలుగుతారు.
తీసుకుంటారు. అవును.
చాలా ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న సార్ క్వాలిటీకి అయితే ఇంక చూసుకోక్కర్లేదండి.
<chuckles>
మీ దగ్గరికి వచ్చాక బాగుంది క్వాలిటీ అనేది నాకు మెసేజ్ పెట్టరు, కానీ అమ్మాయికి ఎలాగో చెప్తారు కాబట్టి క్వాలిటీ అయితే చాలా బాగుంది.
అవును. <chuckles>
ధర కూడా చాలా మంచిగా ఇచ్చాం, చాలా మంచిగా ఇచ్చాం.
అవునండి.
ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న పట్టు శారీస్
అసలు మనకి ఎన్ని కమెంట్స్ వస్తున్నాయో ఆంటీ. నాకు స్పెసిఫిక్గా వాట్సాప్లో కూడా మెసేజ్ చేస్తుంటారు, కొన్నా కొనకపోయినా చాలా యూనిక్ ఉంటాయండి మీవి అని.
కదా, చూసినప్పుడు కంటితో ఆనందపడ్డాం.
బ్లాక్ పట్టు సారీ,
ఇది కూడా చాలా బాగుంది కదా,
మంచి antique gold aunty. Black sentiment లేని వాళ్ళు ప్లీజ్ ఈ సారీ కొనుక్కోండి ప్లీజ్.
pure sari. <laughs> అవును, ఎంత లైట్ వెయిట్, చాలా చాలా అద్భుతంగా ఉంది చీర.
చాలా లైట్ వెయిట్ ఆంటీ అసలు. అవును. డిజైన్ కూడా బార్డర్ కూడా అలా రెగ్యులర్ ట్రెడిషనల్గా వచ్చేయలేదు, చాలా డిఫరెంట్ స్కాలప్ ఇచ్చారు.
అవును, ప్లస్ మనకి రెండు వైపులా కూడా మీరు ఈక్వల్గా బార్డర్ వచ్చింది.
అవును, ఈక్వల్ బార్డర్. ఒక్కసారి ఇలా ఓవరాల్గా చీర
ఇది పళ్ళు. ఇందులో ఏమైనా కలర్స్ దొరుకుతాయి సార్, తెప్పించకూడదు, మర్చిపోకు.
తెప్పిస్తాను ఆంటీ డెఫినెట్గా.
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
14,500.
బ్రహ్మాండంగా ఉందండి చీర. అసలు ఇందులో కలర్స్ అర్జెంటు కావాలి.
డెఫినెట్లీ ఆంటీ, డెఫినెట్లీ.
<laughs>
ఇప్పుడు మనం ఇందాక చూసిన డిజైన్ టిష్యూలోనే ఇది ఇంకొక కలర్ అనమాట.
వావ్ కదా, నెక్లెస్ ఇలా వేవ్స్ లాగా necklace design, Necklace కంటే కూడా హారాల డిజైన్, <laughs> మినీ హారం,
Necklace design aunty. అవునవును, మినీ హారం. <chuckles> ఇది పైన ఏదైతే బార్డర్ ఉందో కింద అదే డబుల్ లెంత్ వచ్చింది.
అదే బార్డర్.
మనం సెపరేట్గా జరీ బార్డర్ స్టైల్లో డివైడ్ చేయలేదు, కానీ అలా ఇచ్చారనమాట.
ఇలా ఓపెన్ చేద్దాం ఉండు. ఇలా అయితే ఏమైనా కనిపించవచ్చు వీడియోలో, కానీ నేను చెప్తానండి. ఈ పైన బార్డర్ ఈ రెండు వైపులా కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. మన రెగ్యులర్ కంచి బార్డర్ కాదు అది. మామూలుగా మన రెగ్యులర్ కంచి బార్డర్ అది కాదు, డిజైనర్ బార్డర్. మిడిల్లో వచ్చి ఏంటంటే ఈ కాపర్ కలర్లా ఉన్న దాని మీద కాపర్ కూడా అనలే, కొంచెం కలనేత రోజ్ గోల్డ్ అని కూడా చెప్పచ్చు, అలా ఉంది.
కల్నేత పీచ్ మిక్స్ అయిన గోల్డ్.
దీని మీద సిల్వర్ తోటి మనకి హారాల డిజైన్లా ఇచ్చారు.
అవునంటీ, కరెక్ట్.
అది ఈ చీర. మీకు అమ్మాయి ఫొటోస్ పెడుతుంది, సో మీకు నచ్చితే అలా ఫోటోలో చూసుకుని కూడా మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎంతవరకు ఉండొచ్చు ఇది?
17,500 ఆంటీ.
75.
ఇది కూడా అదే ప్రైస్ అండి, 17,500. మంచి పీచ్ పింక్ కలర్ అని చెప్పొచ్చు, బేబీ పింక్ కలర్. అయితే దీని హైలైట్ అంతా వచ్చి ఇక్కడ బార్డర్, సీతాదేవి జింకతో ఆడుకుంటున్న డిజైన్ అన్నమాట. ఆ కాన్సెప్ట్ ఇది. ఇదైతే క్లియర్గా ఫోటోలోనే అర్థమవుతుందండి, చూడండి ఒక్కసారి.
అంతే, ఎందుకంటే సిల్వర్ హైలైట్ అవుతుంది బాగా.
అవును,
మనం రెగ్యులర్గా చూసే టిష్యూ శారీస్ కాదండి ఇవి, అలా వాటితో పోల్చుకోవద్దు.
అవును.
ఇది క్వాలిటీ వేరు, మంచి క్వాలిటీ,
ఈ డిజైనింగ్ అంతా ట్రెడిషనల్ డిజైన్ వచ్చి ఇక్కడ అసలు హైలైట్ పార్ట్ అంతా ఉందన్నమాట.
ట్రెడిషనల్ హైలైట్ వాళ్ళు చాలా. ఇది కూడా 17 17,500.
17,500 aunty. Next sari <laughs> చాలా బాగుంటుంది ఆంటీ.
ఓ <laughs> చాలా బాగుంది కదా, చాలా కలర్. మళ్ళీ మనం పట్టు చీరలో మంచి వెరైటీస్ అండి.
అవును. ఇవి కొంచెం 25 ప్లస్సే ఉంటాయి అంటే ఇక్కడ నుంచి 25 నుంచి లాస్ట్ సారీ 36 వరకు ఉంది.
36 వరకు
ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అండి. మీకు ఏది కావాలో అది ఫోటో పెట్టి ప్రైస్ కనుక్కోండి.
చాలా బాగుందండి.
పళ్ళు
ఇది ఎంత అద్భుతంగా ఉందంటే చీర. ఇలాంటిదే నేను వేరే వేరే చోట్ల కూడా చూస్తున్నాను. నువ్వు రేట్ చెప్పు, నేను దాన్ని బట్టి మాట్లాడతాను.
26,500
బాగుంది చాలా, ఇంచుమించు డిస్కౌంట్ పెట్టి ఇచ్చింది అదే అవుతుంది
సేమ్ అంతే, మంది వితౌట్ డిస్కౌంట్ అంతే.
అది. కానీ ఇంకా బాగుంది అసలు.
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది
ఎలా ఉందంటే మీ దగ్గరికి వచ్చాక తెలుస్తుంది క్వాలిటీ. ఇంక నేను ఇంకెక్కువ చెప్పలేను దీని గురించి.
<laughs> అంతే ఆంటీ.
చాలా చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్, మంచి సిల్వర్ వీవింగ్ తోటి చాలా అందంగా వచ్చిందండి. బార్డర్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు.
చాలా బాగుంటుంది అసలు ఈ చీర.
And
Red and green ever green combination అని ఎందుకంటారో నాకు ఈ చీర చూసాకే అర్థమైంది.
ప్లస్ మళ్ళీ మనకి బార్డర్లో చక్కటి మీనాకారి వీవింగ్.
అవునండి, చాలా ఎలిగెంట్ సారీ. ఇందులోనే ఇది లైన్స్ అడ్డంగా వస్తే మనకి నిలువుగా వచ్చిన లైన్స్లో ఈ చీర సేమ్ ప్రైజింగ్
ఇది మళ్ళీ అది మీనాకారి ఇచ్చారు, ఇది మళ్ళీ మనకి కంచి ట్రెడిషన్ బార్డర్ వచ్చింది.
ట్రెడిషనల్ ఇచ్చారు. అవునండి, దీనికైతే మనం ఆర్డర్స్ తీసుకుంటాం. ఇదైతే సింగిల్ పీస్ అండి, ఎవరికి కావాలో వాళ్ళు బుక్ చేసుకోండి.
ఓకే, ఇది కూడా చాలా బాగుందండి. మీనాకారి బార్డర్ తోటి అద్భుతంగా ఉంది చీర.
ఇది మంచిగా ఊసీ లైన్స్ వచ్చిన ఫీలింగ్ వస్తుంది, చీర అంతా అలానే ఉంటుంది.
పైగా మెత్తటి చీర, చాలా బాగుంది.
అవునండి, చాలా మెత్తగా.
మెత్తటి చీర, మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుందండి.
అవును,
ఇవన్నీ 26 దాకా ఉంటాయి.
26 దాకా ఉన్నాయి ఆంటీ.
సో మీకు ఏదైనా కావాలి అని అనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా తీసేసుకోవచ్చు. ఒకవేళ దూరంగా ఉన్నవారు అందుకోసం అని చూపించడం. బాగున్న అన్ని చీరలు అంటే చూపించడం కష్టం అయిపోతుంది, కానీ బా ఎంత బాగుందమ్మా క్వాలిటీ, చాలా బాగుంది.
<laughs>
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. Next sari
Next sari aunty, beautiful lavender సారీకి మంచి బబుల్ గమ్ పింక్ బార్డర్. ఎవరికైతే బుటీస్ వద్దు, జాల్ డిజైన్ వద్దు, కానీ ఓవరాల్గా ఉండాలి అనుకుంటే వాళ్ళకి ఈ డిజైన్ చాలా బాగుంటుంది.
ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి ఎంతవరకు ఉంటాయి?
ఇది 26,500 ఆంటీ.
26,500.
ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే ఆంటీ, 15,000 లోపు ప్యూర్ పట్టు నా స్టోర్లో అయితే దొరకదండి.
అవును
ప్లీజ్ అర్థం చేసుకోండి, because పట్టు కూడా మనకి బంగారం పెరిగినట్టు month on month rate vary అవుతుంది.
అవును అవుతుంది. అవును,
సో దాన్ని బట్టి మీరే ప్లాన్ చేసుకోండి.
వచ్చి చూసుకుంటే ఇంకా హాయి.
అవునండి.
రాలేము అని అనుకునేవారు ఆన్లైన్ ద్వారా తీసుకుంటే కూడా మీకు వర్త్ ఉంటుందండి. ఆ చీరలో ఆ వర్త్ ఉంటుంది.
సో నెక్స్ట్ సారీ వచ్చి మంచి ట్రెడిషనల్ కాంబినేషన్. ఇది కూడా మనకు అలా స్కాలప్ బెనారసీ స్టైల్ డిజైన్లా అనిపిస్తుంది.
వావ్ కదా, అవును చాలా బాగుంది. బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంది, కంచి బార్డర్.
అవును
మిడిల్లోకి వచ్చేటప్పుడు నువ్వు చెప్పినట్టు మీనాకారి ఆ వీవింగ్, బెనారసీ జాల్ ఇచ్చారు.
అవును అవును, అలా ఉంటుంది.
ఇది మళ్ళీ ట్రెడిషనల్ కంచి.
అవును,
చక్కటి చాలా కాలానికి చంద్రకాంత కలరు చాలా బాగుంది.
<laughs>
ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది 26,500 అంటే ఆల్మోస్ట్ 26,500, 34,500 ఆ 2 ప్రైజెస్లోనే ఉన్నాయి.
26,500. అచ్చా, ఇప్పుడు మనం ఆ రేంజ్కి వెళ్తున్నాం. ఓకే
ఇదైతే ఫస్ట్ నేను చూసినప్పుడు కూడా పెయింటింగ్ లిటరలీ అసలు ఆ వీవింగ్, ఆ డీటెయిలింగ్ కూడా ఎంత బాగుంటుందంటే ఈ చీర చాలా ఎలిగెంట్ ఆంటీ.
కదా, చాలా బాగుంది. అలాగే మధ్యలో మనకి ఇక్కడ మీనాకారి కూడా చాలా బాగా ఇచ్చారు.
మీనాకారి. అవును. సో ఓవరాల్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది. పళ్ళు.
బ్యూటిఫుల్ అండి, చాలా బాగున్నాయి శారీస్. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇది డిఫరెంట్ కలర్, రెగ్యులర్ కలర్ కాదు, రావట్లా, డిఫరెంట్ కలర్, మొత్తం ట్రెడిషనల్గా చాలా బాగుంది శారీ.
అవును, చాలా డిఫరెంట్, చెప్పడానికి కూడా రాదు ఈ కలర్ గురించి. చాలా బాగుంటుంది. అవునండి.
నెక్స్ట్ శారీకి వెళ్దాం.
సో నెక్స్ట్ వచ్చి ఇంకా కొంచెం డిజైనర్ పీసెస్కి వచ్చేసాము. Gold sari aunty with meenakari.
అచ్చా,
బార్డర్ కూడా రెగ్యులర్ కంచి బార్డర్ కాదు, సేమ్ అలానే డిజైనర్ బార్డర్. ఇందాక చూసిన టిష్యూ 17,500 కదా అని ఇది అదే ప్రైస్ కాదండి, because దానిలో యూస్ చేసిన జరీ అండ్ క్వాలిటీ వేరు, దీని technique of weaving and zari వేరు.
అవును,
సో ఇది మనకు కొంచెం 28+ ఉంటుంది సారీ.
అంటే చూడటానికి అన్ని టిష్యూలు ఒకలా కనబడతాయి కానీ క్వాలిటీ జరీ ఉంటుందండి దాంట్లో.
సేమ్ అసలు హైలైట్ అంతా పళ్ళు అంటే ఎంత బాగుందంటే చాలా బాగుంది.
వావ్ కదా, మొత్తం గ్రీన్ మంచి హైలైట్ చేస్తూ చాలా బాగుంది. ఇప్పుడు దీనికి బ్లౌజ్ ఉంది కదా, ఇదే ఇలా మనం వర్క్కి వెళ్తే ఎలా దీని వర్క్ బ్లౌజ్కి వెళ్ళాలి?
నేనైతే కనుక ఇదే డిజైన్ని కొంచెం నెట్ స్లీవ్స్ పెట్టుకొని దాన్ని స్లీవ్స్ని నెట్తో హైలైట్ చేసుకొని బాడీకి సింపుల్ నెక్ లైన్ ఇచ్చి ఈ బుటీస్ని చిన్న చిన్నగా వేపించుకుంటాను నేనైతే.
హైలైట్ చాలా బాగుంది, ఎక్కువ కాకుండా హెవీ కాకుండా.
సో అలా అంతే అంతే.
ఇది కూడా చాలా బాగుందండి. మీరు గోల్డ్లో రెగ్యులర్ గోల్డ్ వద్దు, కొంచెం మాకు ఏదైనా డిఫరెంట్గా కావాలంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
అవునండి. అసలు కలర్స్ కూడా లైవ్లో చాలా యూనిక్గా కనిపిస్తాయి. అలా అని మేము కొంటే ఫొటోస్లో రావా అలా అనుకోకండి, చాలా బాగా వస్తాయి ఫొటోస్లో కూడా. కొంచెం ఫోకస్ చేయాలి డిజైన్ అంతే పిక్చర్స్లో.
అవును, బా ఇది కూడా చాలా బాగుంది, మంచి పేస్టల్ షేడ్లో.
పేస్టల్ షేడ్ ప్రాపర్ బ్రైడల్, అలా అని పెళ్లి కూతుర్లకే కాదు మన సొంత ఈవెంట్కి దేనికన్నా కట్టుకోవచ్చు.
అలా వెళ్ళొచ్చు మీరు మీ సిస్టర్ మ్యారేజ్కి వాటికి అలా కట్టుకుని మీరు హైలైట్ అవ్వచ్చు. డిజైన్ అంతా ఇదండి. వీళ్ళ దగ్గర ఫొటోస్ ఉంటాయి కాబట్టి మీకు ఏదైనా నచ్చింది పిక్ పెడితే వాళ్ళు చక్కగా ఫొటోస్ పంపిస్తారు.
అవునండి.
అలాగే పళ్ళులో కూడా ఏనుగుల అంటే అంబారీ డిజైన్ స్టైల్, మనకి రెగ్యులర్ కాదు, అంతా బెనారసీ స్టైల్, కానీ మళ్ళీ కంచి టిష్యూ.
అంబారీ డిజైన్, కంచి టిష్యూ. అవును.
బ్లౌజ్ చూసా, బ్లౌజ్ ఎంత బాగుందో. బ్లౌజ్ గురించి
దీని బార్డర్ కూడా చూడండి, దీనిలో ఇక్కడ మీనాకారి హైలైట్ చేయలేదు, మళ్ళీ సటిల్గా ఇచ్చారు.
చేయలేదు, గోల్డ్ ఇచ్చారు. అంటే చీరకి కరెక్ట్గా ఇచ్చారండి.
చాలా ఎలిగెంట్గా ఉంటుంది.
ఇవన్నీ మనకి ప్యూర్ అయితేనే ఇలా వస్తాయి.
అవును. 30+ దాటితేనే ఈ మధ్య బ్లౌజెస్కి అలా ఇస్తున్నారా అంటే, ఎందుకంటే తక్కువలో 2-3 థౌజండ్ డిఫరెన్స్ వస్తుంది బ్లౌజ్ అలా ఇవ్వకపోతే.
ఇస్తున్నారు,
కాకపోతే ఆ మ్యాచింగ్ ప్రాపర్గా బయట దొరకడం కష్టం అవుతుంది కాబట్టి వీవర్స్ ఆలోచించి అలా ఇస్తున్నారు.
దొరకదు. అవును, ఇది కూడా బాగుంది
డిజైనర్ సారీ కావాలి అనుకుంటే యంగ్ వాళ్ళు దీనికి వెళ్ళిపోవచ్చు అంటే అన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో.
చక్కగా మిడిల్ కదా, మిడిల్లో మల్టిపుల్గా అలా అలా అన్ని రకాల కలర్స్ ఉన్నాయి, మల్టీ కలర్స్.
అవును అవును.
చక్కగా బార్డర్కి వచ్చేటప్పుడు మళ్ళీ కంచి బార్డర్ లేని.
లేని కలర్, దీనిలో లేని కలర్ బార్డర్ ఇంకా కాంట్రాస్ట్ లాగా. పళ్ళు వచ్చి ఇలా వస్తుంది.
చాలా బాగుంది,
ఏదైతే బార్డర్ ఉందో అదే బార్డర్ కలర్లో పళ్ళు. దీనికి ట్రెడిషనల్ ఇచ్చారు.
చాలా బాగుంది కదా, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది. ఒకవేళ ఎంగేజ్మెంట్కి ఇప్పుడు హాఫ్ సారీ ప్లాన్ చేస్తున్నారు, అటువంటి వారు కూడా తీసుకుని దీన్ని డిజైన్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు ఆంటీ. ఇద్దరు పిల్లలకి ట్విన్నింగ్గా, చిన్న పిల్లలైతే బాగుంటుంది.
లేదంటే పెళ్లి కూతురి అట్లాగా అమ్మాయే ఎంగేజ్మెంట్కి చక్కగా ఇది హాఫ్ సారీ చేసుకుని అలా మిగిలితే ఏమన్నా చిన్నపిల్లలు తోడ పెళ్లి కూతురు కుట్టించవచ్చు, కానీ ఇది అలా కూడా వెళ్ళొచ్చండి, అంత బాగుంది ఇది
<chuckles> అవును. ఈ చీర కూడా చాలా బాగుంటుంది ఆంటీ.
కదా. ఇది కూడా బాగుంది.
అసలు డిజైన్ ఎంత నీట్గా, ఎంత అవసరమో అంత, ఎక్కడ ఎలా కావాలో అలాగా.
అంతే.
ఒక పెళ్లి కూతురు కట్టుకుంటే చీర అందంగా కనపడాలి పెళ్లి కూతురుతో పాటు.
చీర డిజైన్ కూడా తెలుస్తుంది, చీర మీద డిజైన్ కూడా ఇలా వస్తుంది అనుకుంటా.
అవును.
చీర మీద డిజైన్ కూడా తెలుస్తుందండి. ప్రతిదీ చాలా క్వాలిటీగా ఉన్నాయి పట్టు చీరలు. ఇక మనం చెప్పక్కర్లేదు, వీళ్ళ దగ్గర ఎప్పుడు పట్టు పెట్టినా కూడా మంచి డిమాండ్ ఉంటుంది.
ఇంకా ఫొటోస్ కూడా పాపం ఏమవుతుందంటే రెండో వాళ్ళకి ఫొటోస్ పంపించేటప్పటికి ముందు వాళ్ళు పేమెంట్ వేసేసేసి అలా అయిపోతుంది.
అయ్యో,
సో పాపం మా ఇద్దరికి అందించలేకపోతున్నాం. అందుకే ఇలా చూపించామనుకోండి చూసేసుకుంటారు, అవైలబిలిటీ చెక్ చేసుకొని ఇమీడియట్గా బుక్ చేసుకుంటారు కదా అని అన్నీ వాళ్ళు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
అవును అవును, చాలా అండి, చాలా బాగున్నాయి. క్వాలిటీ బాగుంది.
అవునండి.
ప్రతి పట్టు చీర మంచి క్వాలిటీతో ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే అన్నీ కూడా న్యూ స్టాక్ అలా చక్కగా మగ్గాల నుంచి వస్తాయి. నాకు తెలిసి వీళ్ళు స్టోర్లకి ఇప్పుడు రావడాలు తగ్గించేశారు కాబట్టి కట్టుకోవట్లేదు.
<chuckles>
కొత్త చీర మీకు అలా కొత్తగా వస్తుంది.
అవును.
ఇది ఎంత బాగుంది.
అసలు నేనైతే ఎవరికి మీద కూడా వెయ్యను ఆంటీ, జనరల్గా వచ్చినా కూడా.
<laughs>
బట్ ఇప్పుడు ఆన్లైన్ సేలే కాబట్టి అసలు ఆ ఛాన్సే లేదు కదా.
అవును, ఇంక ఇది మాటలు లేవు కదా.
చాలా బాగుంటుంది.
ఎందుకంటే పళ్ళులు అంతా కూడా మీనాకారితో చాలా బాగా వీవ్ చేశారు.
అసలు దీని బార్డర్ కూడా ఎంత బాగుంటుందో ఆంటీ. నా ఫేవరెట్ ఈ చీర బార్డర్.
బార్డర్ మనకి ఇలా పెట్టుకో, చీర బాగా కనబడుతుంది. బార్డర్ మనకి ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు రెండు వైపులా కూడా బార్డర్ ఎంత బాగా ఇచ్చారు. ఇదంతా tissue add, silver tissue add అవుతూ ప్లస్ దానికి చక్కగా మీనాకారి, తెలిసి తెలియనట్టుగా మీనాకారి, అద్భుతంగా ఉంది చీర, చాలా బాగుంది.
అవును. అవును. చాలా అంటే చాలా బాగుంటుంది చీర.
బ్లౌజ్ ఎలా ఇచ్చారమ్మా దీనికి?
దీని బ్లౌజ్ వచ్చి బ్రొకేడ్ వచ్చింది ఆంటీ ఇలాగా.
ఓ సూపర్ బ్లౌజ్ కదా.
ఇది బ్లౌజ్.
మీరు చక్కగా ఆ బ్లౌజు తీసేసుకుని వర్క్ అది, ఒకవేళ దీంట్లో వర్క్కి వెళ్తే నేను ఏది వెళ్ళొచ్చు బ్లౌజ్.
దీనికైతే నేనేం చెప్తా అంటే దీని చుట్టూతూ ఇదే బార్డర్ని కడ్దానతో హైలైట్ చేసుకోమని చెప్తాను. నెక్ లైన్కి స్కాలప్ వర్క్ అన్నా we work అన్నా చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఓ అట్లా. సో అలా హైలైట్ చేసుకోవచ్చు అండి.
ఎందుకంటే ఆల్రెడీ అందంగా ఉంది కదా బ్లౌజ్ అని,
ఉంది కదా ఈ బ్లౌజ్ని చిన్నగా హైలైట్, మళ్ళీ ఎక్కువ వద్దు, చీర అంతా కూడా బాగుంది కాబట్టి.
ఎక్కువ పోదు.
ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది 34,500 ఆంటీ
34,500. చాలా అందంగా ఉందండి. ఇక మీ ఇష్టం అంతే.
<chuckles>
నెక్స్ట్ ఇంకొక కొన్ని శారీస్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. వీడియోని మీరు స్కిప్ చేయకండి. అన్ని చీరలు ఉండి హారిక దగ్గర రెడ్ లేకపోతే ఎలాగా?
కదా, కష్టం.
<laughs> నేను ఫస్ట్ నుంచి గమనిస్తున్నా రెడ్ ఖచ్చితంగా ఉంటుంది.
<chuckles> ఒక రెడ్ పెడతాము, అది సేల్ అయిపోద్ది ఖచ్చితంగా.
ఇది ఎలా అంటే ఇంక వర్ణించలేమండి, ఇంక అంతే, వర్ణించలేను.
చిన్న బూటీస్ ఆంటీ, చీర అంతా నిండు.
పట్టు చీర ఇంత బాగుంటుందా అన్నట్టుగా ఉంది.
దానికి పైతని బార్డర్లో మీనాకారి.
మీనాకారి ప్లస్ పైన రెండు వైపులా చిన్న కంచి బోర్డర్, అసలు మామూలుగా లేదు.
అవును. అవును.
అసలు సెలబ్రిటీస్ కూడా వాళ్ళకి దొరకదేమో ఈ చాలా చాలా బాగుంది అసలు.
ప పళ్ళు కూడా చాలా ట్రెడిషనల్ రిచ్ పళ్ళు ఆంటీ.
వా,
దీనికి సెల్ఫ్ వెళ్ళొచ్చు, లేదు గ్రీన్ మీనాకారి ఉంది కాబట్టి కాంట్రాస్ట్ గ్రీన్ కూడా వెళ్ళొచ్చు.
చక్కగా ఇలా పట్టు బ్లౌజ్ వస్తుంది, శారీ ఇలా వస్తుంది. ఎంత బాగుందండి చీర.
చాలా ఎలిగెంట్ సారీ ఆంటీ.
ఒక బంగారు వస్తువు చూస్తే మనకి ఒక రకమైన ఫీల్ వస్తుంది చూసారా, హారాలు కొనుక్కుంటే ఎంత బాగుందో అన్నట్టు అలా ఈ చీర అలా అనిపించిందండి నాకు.
<laughs>
ఎందుకంటే ఈ జరీ కానీ ఈ లైట్ వెయిట్ కానీ అద్భుతంగా ఉంది.
అవును.
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇది?
రెడ్ ఇది 26,500 ఆంటీ.
బాగుంది. 26 అంటే చాలా బాగా వచ్చిందండి. మీ అమ్మాయి పెళ్లి కూతురు అయితే ఇంత మంచిగా క్వాలిటీగా, ఇంత లైట్ వెయిట్గా కొత్త చీర మగ్గం నుంచి వచ్చింది. చక్కగా అలా ఎవ్వరు ముట్టుకోంది. ఎందుకంటే గౌరీ పూజ అమ్మాయి అలా చేసుకున్నప్పుడు బాగుండాలంటే హాయిగా మీరు వెళ్ళిపోండి చీరకి. చాలా చాలా బాగుంది మీకు ఇష్టమైతే కనుక.
అంతే. ఇది ఇంకొక <chuckles> beautiful bridal sari aunty.
నాకు ఎందుకో చీర చూడగానే ఫీల్ అలా అనిపించింది.
Last time వీడియోకి 2 చీరలు మిస్ అయ్యాయన్న దాంట్లో ఇది ఒకటి అనమాట. మన వీడియో కన్నా ముందు సేల్ అయింది, మళ్ళీ తెప్పించాను. సింపుల్ బార్డర్ బట్ డీటెయిలింగ్ ఎక్కువ ఉంటుంది దీంట్లోపల.
అవును.
అండ్ ఇది సారీ అంతా సెల్ఫ్ వీవింగ్ వచ్చింది కాబట్టి బార్డర్ పెద్దది.
అచ్చా,
ఏదన్నా ఒకటి హైలైట్ అవ్వాలి చీరలో. సో మనం అది మెయిన్ కాన్సెప్ట్లో చూసుకుంటాను నేను అది, ఎందుకంటే రెండు హైలైట్ చేస్తే ఏది చూడాలో జనాలకు కూడా అర్థం కాదు.
చీరలో తెలీదు. అవును, అంటే సటిల్డ్గా అలాగా చీరలు ఏదో ఒక్కటే హైలైట్ అవుతూ అందంగా ఉన్నాయి చీరలన్నీ.
అండ్ పళ్ళు వచ్చి ఏదైతే చాలా బాగుంటాయి ఆంటీ కట్టుకొని. మినిమల్ జ్యువెలరీ వీటికి వచ్చిన ప్లస్ పాయింట్ ఏంటంటే ఓ హెవీగా రెడీ అయిపోక్కర్లేదు. పాతకాలంలో ఎలా అయితే 1 or 2 pieces పెట్టుకొని రెడీ అయ్యారో, మీరు ఇప్పుడు వేసుకున్న పర్ల్ చైన్ కూడా కొన్ని చీరలు చాలా బాగుంటుంది.
చాలా అలా సింపుల్గా.
అలా బ్లౌజ్ కూడా వచ్చి మనకి ఇలా డీటెయిలింగ్ వచ్చేసింది. వర్క్ కూడా ఎక్కువ అవసరం లేదు.
ఇది కూడా చాలా బాగుందండి, కూల్గా.
ఇది కూడా 36,500 ఆంటీ
ఇప్పుడు ఒకవేళ అమ్మాయికి మ్యారేజ్ అనుకోండి, ఇది రిసెప్షన్కి వెళ్ళి ఫర్ సపోజ్ చెప్తున్నా, ఇది బుట్టలో చీరకి వెళ్ళిపోతే వ్రతానికి ఒక చీర కొంటే ఇక్కడే అయిపోయింది షాపింగ్.
<chuckles> అయిపోతుంది.
నిజమండి, ఎందుకంటే వెళ్ళి 10 10 చూసి అలిసిపోయి నలుగు ఒకసారి నలుగుతూ ఉంటాను. నేను ఒకసారి ఇదే టాపిక్ మీద నేను అవేర్నెస్ తీసుకుందామని కష్టపడితే కింద నెగిటివ్ కామెంట్స్ పెట్టారు, నువ్వు కట్టవా, నువ్వు వేసుకోవాలని. అందరికీ ఒక నమస్కారం. పట్టు చీరలు కొన్ని కొన్ని షాప్స్లో భయంకరంగా కట్టేసి ఆ ఇప్పేసి నలిపేసి, అమ్మాయి పెళ్లి చేసేటప్పుడు మనం కన్యాదానం చేస్తాం, గౌరీ పూజ అన్ని పవిత్రంగా చేస్తాం. నిజంగా సాయంత్రం ముహూర్తం ఉంటే కొన్ని కొన్ని కమ్యూనిటీల్లో ఏంటంటే పొద్దునుంచి కూడా ఏం తినకూడదు, ఇంకా పెళ్ళి అయ్యేదాకా అసలు పూర్వం అయితే మంచినీళ్ళు కూడా తాగేవారు కదా, కొంచెం తాగేవారు.
అవునవును, పెళ్ళి అయ్యి అప్పగింతలు అయ్యే వరకు తినరు.
ఇప్పుడు కొంచెం టిఫిన్ తినేస్తున్నారా, ఆగలేని వాళ్ళు షుగర్ అవి ఉంటే భోజనాలు కూడా చేసేస్తున్నారు.
<chuckles>
తర్వాత సంగతి, తర్వాత పెళ్ళిళ్ళు ఎలా ఉంటున్నాయో మనం కూడా చూస్తున్నాం. అన్నీ కూడా ఎంత మంత్రాలకి మనం ఎంత పవిత్రతనిస్తే అంత మంచి ఫలితాన్ని పొందుతామండి. అంతే. అంతే లైఫ్ ఒక ఇప్పుడు నాకు 54 అట్లా చూసుకుంటూ వస్తున్నాను కాబట్టి చెప్పడం అంతే, మీ ఇష్టం చెప్తున్నాను.
అవును
అంటే ఈఎంఐ దగ్గర కొనమను కదా, ఎవరి దగ్గరైనా కొంచెం నలగకుండా జాగ్రత్తగా మంచిగా కొత్తది. నేను సాధ్యమైనంత ఇలా షూట్ చేసినప్పుడు అమ్మలు మీలా అలా చేసే పిల్లల దగ్గర మగ్గం నుంచి వచ్చాయనుకో, దాన్ని ఖచ్చితంగా హైలైట్ చేస్తా.
అవును
ఇది మగ్గం నుంచి ఇప్పుడే వచ్చింది, ఎవ్వరు మనకి ఎక్కువ టచ్ చేసింది కూడా కాదు, హాయిగా తీసుకోండి అని.
అవును అవును aunty.
So ఏమైనా తప్పు మాట్లాడుంటే sorry.
<chuckles> Next and last sari for this video aunty.
Next ఇంకా లేవమ్మా ఇంకా కదా.
ప్రాపర్ పల్లకి చీర అనుకోవచ్చు. ఇంకా ఇదంతా సింపుల్గా కనిపిస్తుంది కానీ ఇక్కడ అంతా డిజైనింగ్ అంతా ఒరిజినల్ గోల్డ్ కోటెడ్ జరీతో చేసిన సారీ ఆంటీ. అండ్ పైన వచ్చి మనం ట్రెడిషనల్ బార్డర్ ఇచ్చాము, కింద వచ్చి గజముఖ బార్డర్ స్టైల్లోనే బట్ కొంచెం ఆ పల్లకి థీమ్ కానీ ఆ డిజైనింగ్ కానీ ఇక్కడ హైలైట్ చేసాము. పళ్ళు is the highlight of the sari అన్నమాట. పళ్ళు చాలా బాగుంటుంది.
సూపర్ శారీ కదా. అదే చెప్తాను కదా, ఇప్పుడు నువ్వు ఇవాళ చూపించిన పట్టు చీరల్లో ఒక వ్రతం చీర, ఒక పెళ్లి చీర, తర్వాత ఒక రిసెప్షన్ చీర అయిపోయిందండి షాపింగ్.
మన దగ్గరికి యాక్చువల్గా వచ్చిన వాళ్ళు అలానే కొంటున్నారు అంటే వాళ్ళే అంటున్నారు మీరు వేలకు వేలు చీరలు పెట్టద్దు అని.
అంత అవును,
నేను ఎక్కువ మందికి ఇవ్వాలని నేను ప్లాన్ చేస్తుంటే వద్దండి, మీరు ఇలా పెడితేనే 100లో ఖచ్చితంగా 10 నచ్చుతాయి చూసిన వాళ్ళకి, అది చాలు కదా అనిపిస్తుంది.
వద్దు చాలు. అవును చాలు, ఆ 10 సెలెక్టివ్గా తీసుకొచ్చి నువ్వు పెడితే చాలు.
అంతే అంతే.
ఇదైతే అద్భుతం అండి చీర. కొంచెం రిచ్గా కావాలి, మేము కోడలికి పెడతాం లేకపోతే మా అమ్మాయి పెడతాం అని అనుకుంటే ఇలా వెళ్ళచ్చు.
బ్లౌజ్ అవునా ఆంటీ, డెఫినెట్గా.
చాలా బాగుంది. ఎంత ఉంటుందమ్మా ఇది?
ఇది కూడా 36,500.
అంతే
లాస్ట్ చూపించిన 2-3 చీరలే కాస్ట్లీ అంటే మిగిలినవన్నీ మనకి అన్నీ అండర్ బడ్జెట్, అంటే ప్యూర్లో వచ్చే వాటిలో అండర్ బడ్జెట్ ఉన్నట్టే.
25, 27 అట్లా వస్తున్నాయి. అంటే ఇంకొకటి కూడా నేను చెప్పగలను, ఆ అమౌంట్కి అంటే ఇన్ని చూసిన మీదట వేల చీరలు చూస్తున్నాను కాబట్టి ఆ అమౌంట్కి ఈ చీర వర్త్. ఎందుకంటే ఆ జరీ క్వాలిటీ ఎలా ఉంది, ఆ తర్వాత చీర ఫినిషింగ్ ఎలా ఉంది, మనం ముట్టుకోగానే ఓకే ఇది ఒక 35 పెట్టామా చాలా బాగుంది అని అనిపించే ఫీల్ ఉంది. సో పట్టు చీరలు అయితే చాలా బాగా నచ్చాయండి.
ఒక డౌట్ అడిగారు ఆంటీ కొంతమంది, ఈ చీర కట్టుకుంటే బయట వాళ్ళకి అది 35,000 తెలుస్తుందా అని అడిగారు అనమాట. తెలిసిన వాళ్ళకి తెలుస్తుందండి, తెలియని వాళ్ళకి మీరు ఎంత చెప్పినా తెలియదు.
అంతే, ఎందుకంటే మన దురదృష్టం ఇదే చీర 50% డిస్కౌంట్ అని చెప్పేసి ఇవాళ రోజున ఏమైపోతుందంటే ఫ్యాక్టరీ సరుకు మార్కెట్లో ఎక్కువ అయిపోతాం.
అవును
ఒక 10,000 రూపాయలకే చీర వచ్చేస్తాం. మన దురదృష్టం అది, మన కర్మ, అంతకుమించి మనం ఏం చేయలేము. సో ఆ 10,000 ఈ ప్యూర్తో పోల్చకండి వీళ్ళ దగ్గర కొనకపోయినా, ఎందుకంటే ఒక వీవర్కి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆ 10,000 చీర వేరు, దాని జరీ వేరు, దాని తయారీ వేరు. ఇది ఒక వీవరు మగ్గం మీద కూర్చుని అన్నీ తెచ్చుకుని అన్నీ పెట్టుకుని అలా ఓపిగ్గా నేస్తారు. సో అది వేరు, ఇది వేరు.
అంతే ఆంటీ,
36,000 తెలుస్తుందా అని అంటే డెఫినెట్గా తెలుస్తుందండి. ఎందుకంటే మీరు ఎప్పుడు అలా తక్కువ కొంటూ ఉంటే తెలియదు. ఇంకా మనం ఎప్పుడు తక్కువ ధరలే అలా అలా కొనుక్కుని 10,000కు వచ్చింది కదా, 12,000కు వచ్చింది కదా అని కొనుక్కుంటే అదే అలవాటు పడిపోతాం. అలా కాకుండా 2-3 ప్యూర్ కట్టి చూడండి, అప్పుడు డెఫినెట్గా అది 30 ఖరీదు చేస్తుందా, ఇది 20 ఉందా, ఇది 10 ఉందా అనేది తెలిసిపోతుంది. సో ఇవాళ చాలా మాట్లాడేసుకున్నాం.
డెఫినెట్లీ ఆంటీ.
సో ఎవరినైనా ఒప్పించుంటే సారీ, తప్పట్లేదు, నెగిటివ్ కాబట్టి పెడతాడు భయం.
<laughs> చెప్పాలా ఆంటీ? అవును.
సో ఈరోజు చీరలు అయితే చాలా బాగున్నాయి. నాకు పవిత్రత ఫీల్ అనిపించింది, అంటే ఆ కలర్స్, ఆ కాంబినేషన్స్ అలా ఒక ఫీల్గా అనిపించింది. సో మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా లేదంటే స్టోర్ ఇంకా అవన్నీ కూడా Harika చూసుకుంటుంది.
Yes,
నేను స్క్రీన్ పైన హారికకి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను. మీరు ఏదైనా నచ్చిందంటే చక్కగా అమ్మాయితో మాట్లాడుకోవచ్చు. Thank you so much అమ్మ.
thank you aunty, thank you.
పట్టు చీరలు చాలా బాగున్నాయి. Thank you so much.